శారీరక మానసిక సమస్యలు, చదువులు అటకెక్కడం, లోకజ్ఞానం లోపించడం ఒకటేమిటి పిల్లల్లో సవాలక్ష సమస్యలకు కారణమవుతోంది స్మార్ట్ ఫోన్ వ్యసనం. గంటలు గంటలు సెల్ ఫోన్కు అతుక్కుపోవడం వల్ల ఆహార అలవాట్లలోనూ లోపాలు తలెత్తి ఆరోగ్యాన్ని ఇది దెబ్బతీస్తోంది. ఒక రకంగా పిల్లల జీవితాలనే ఈ వ్యసనం ప్రశ్నార్థకం చేస్తోంది. అయితే ఈ వ్యసనాన్ని కట్టడి చేయడంలో తల్లిదండ్రులదే మొట్టమొదటి బాధ్యత. చదువుకు సంబంధించిన విషయాలు తప్ప ఇతర సమాచారం సెల్ ఫోన్ ద్వారా పిల్లలకు అందకుండా చేయడంలో వారిదే కీలక భూమిక. మరి ఏ విధంగా పిల్లలను సెల్ ఫోన్ వ్యసనం నుంచి దూరంగా ఉంచవచ్చు? ఏం చేస్తే పిల్లలు మారేందుకు అవకాశం ఉంది?
ఆధునిక యుగంలో వచ్చిన సరికొత్త అందుబాటు స్మార్ట్ ఫోన్. కావాల్సిన సకల సేవలు, విజ్ఞానం, వినోదం, ఆటలు, పాటలు, పంటలు, వంటలు ఒకటేమిటి సమస్త సమాచారాన్ని ఇది అందిస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నా పిల్లల జీవితాలను మాత్రం ఇది ఛిద్రం చేస్తోంది. ఆట విడుపుగా దానికి అలవాటు పడుతున్న చిన్నారులు మానసిక, శారీరక ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నారు. సామాజిక మాధ్యమాలు, ఓటీటీలకు అతుక్కుపోతున్న పిల్లల చదువులు అటకెక్కుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గ్రామీణ భారత ప్రాథమిక విద్యా స్థితిగతుల నివేదిక దీనిపై ఆందోళనకర వాస్తవాలను వెల్లడించింది. 21 రాష్ట్రాల్లో చేసిన దీని అధ్యయనం ప్రకారం దేశీయంగా పాఠశాలకు వెళ్తున్న పిల్లల్లో 49% మందికి పైగా స్మార్ట్ ఫోన్లతో సావాసం చేస్తున్నట్లు తేలింది. వారిలో అత్యధికులు వీడియో గేమ్ ఆడటానికి, సినిమాలు చూడడానికే స్మార్ట్ ఫోన్లను వినియోగిస్తున్నట్లు తెలిసింది. స్మార్ట్ ఫోన్లలో ఇంటర్నెట్ వీక్షణ, ఆటలకు బానిసలై రోజుకు 3 గంటలకు పైగా అదే పనిలో ఉంటున్న 9 ఏళ్ల నుంచి 13 ఏళ్ల మధ్య పిల్లల సంఖ్య పట్టణాల్లో అధికంగా ఉన్నట్లు 2 ఏళ్ల క్రితం నాటి సర్వేలో విడుదల కావడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది.
అతి చిన్న వయసు నుండే ప్రతి చిన్న విషయానికి మదర్స్, పేరెంట్స్ స్క్రీన్ టైంకి అలవాటు పడిపోయి ఇంట్లో కుటుంబ వాతావరణంలో పెద్దవాళ్ళు కూడా రిలాక్సేషన్ రిలాక్సేషన్ అంటూ టీవీ దగ్గర, ఫోన్ దగ్గర, ల్యాప్టాప్ దగ్గర విపరీతమైన టైం స్పెండ్ చేయడం అనేది అది మరి మోడలింగ్గా, అంటే అమ్మా నాన్ననే హీరో హీరోయిన్గా ఆ ఏజ్లో మనం పిల్లలు అనుకుంటారు. అది మోడలింగ్గా ఆ వాతావరణంలో వాళ్ళు కూడా వాటికే అట్రాక్ట్ అవ్వటం, వాళ్ళు తల్లిదండ్రులతో పాటు వాళ్ళు కూడా స్క్రీన్ టైం పెంచుకోవటం అనేది మనకు కనిపిస్తూ ఉంది. కొంతమంది చిన్న పిల్లలు 6 నెలలు సంవత్సరం పిల్లలు భోంచేయాలంటే మొబైల్లో కార్టూన్ నెట్వర్క్స్ పెట్టి తల్లులు లేకపోతే కేర్ టేకర్స్, పిన్నమ్మలు, అత్తయ్యలు వాళ్ళు ఇచ్చి అది చూపిస్తూ తినిపించడం, అది ఒక టెక్నాలజీ. లేకపోతే పిల్లలు చాలా చక్కగా తింటున్నారే, మేము చక్కగా పెంచుతున్నాం అనుకుంటున్నారు. అది ఆటోమేటిక్గానే వాళ్ళు స్క్రీన్ ఎడిక్షన్, డిజిటల్ ఎడిక్షన్ని పెంచిన పని అవుతుంది.
రోజంతా డిజిటల్ తెరలకు కళ్లప్పగించడం వల్ల నవతరం మానవ సంబంధాలకు సైతం దూరం అవుతోంది. వారి జీవితం వ్యక్తిత్వ పరంగా కష్టతరంగా మారుతోంది. కొందరు పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. చాప కింద నీరులా విస్తరిస్తూ రేపటి పౌరుల బంగారు భవిష్యత్తును ఈ సంక్షోభం ఛిద్రం చేస్తోంది.
ఏడుస్తున్న పిల్లలను ఊరడించేందుకు, అన్నం తినేందుకు మొండికేసి చిన్నారులను బుజ్జగించేందుకు తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్లను అప్పగించడం పరిపాటిగా మారింది. తల్లిదండ్రుల ఈ వైఖరే వారి జీవితాలను దెబ్బతీస్తోంది. స్మార్ట్ ఫోన్లతో సావాసం చేస్తున్న చిన్నారులు 45% నుంచి 70% వరకు మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారని గతంలో తేలింది. ఇంటర్నెట్, ఆన్లైన్ గేమ్ల బారిన పడి గత ఏడాది కేరళలో 25 మంది చిన్నారులు ఆత్మహత్య చేసుకున్నారని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఆందోళన వ్యక్తం చేయడం సమస్య ఏ స్థాయిలో ఉందో చాటుతోంది. ఆన్లైన్లో ప్రతీదీ అందుబాటులో ఉండటంతో పిల్లలు ఏది పడితే అది తెరుస్తున్నారు. అశ్లీల వీడియోలు, నేరాలు, వాటికి సంబంధించిన సమాచారాన్ని వెతుకుతున్నారు. వాటి ప్రభావంతో మద్యం, మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు. అక్షరాలు నేర్చి జీవితంలో ఎదగాల్సిన వేళ వాటికి బానిసలుగా మారి నేరాల బాట పడుతున్నారు. విలాసాలకు అలవాటు పడి సులభంగా డబ్బు సంపాదించాలన్న భావన ఆన్లైన్ గేమ్లు, బెట్టింగ్ల వైపు నడిపిస్తున్నాయి. స్మార్ట్ ఫోన్ల నుంచి నేరుగా నెట్టింట పోటెత్తుతున్న అశ్లీల, హింసాత్మక దృశ్యాలు చిన్నారుల మెదళ్లను విపరీతంగా నాశనం చేస్తున్నాయి. అత్యాచారాలు, హత్యల వైపు పురిగొల్పుతున్నాయి. బెట్టింగ్లు, ఆన్లైన్ గేమ్లు, అతిగా సెల్ ఫోన్ల వినియోగం మైనర్లు, యువతను నేర ప్రవృత్తి వైపు నడిపిస్తున్న ఉదంతాలు ఇటీవల అనేకం వెలుగు చూశాయి. ఏకంగా దారి దోపిడీలు, బ్లేడ్లు, కత్తులతో దాడులు, చోరీలు, గంజాయి రవాణా, బెదిరింపులకు తెగిస్తున్నారు.
సో సోషల్ ప్రాబ్లమ్స్కి వస్తే ఏంటంటే మనం వాచ్ చేసే కంటెంట్ వైలెంట్ కంటెంట్ కావచ్చు, సెక్షువల్ రిలేటెడ్ కంటెంట్ కావచ్చు, లేదంటే ఈ అడిక్షన్స్ ని అంటే దురలవాట్లని అంటే స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, డ్రగ్స్ కానీ ఇట్లాంటివి ఎంకరేజ్ చేసే విధంగా ఉండే కంటెంట్ మనం చూసే అవకాశం ఉంటుంది. సో దీని ద్వారా వాళ్ళు ఈ హింసకి, తర్వాత లేదంటే సెక్షువల్ అగ్రెషన్కి, తర్వాత యాంగ్జైటీకి, లేదంటే డ్రగ్ అబ్యూస్కి గురే అవకాశం ఉంది. అట్లనే వాళ్ళ యాంగ్జైటీకి తర్వాత డిప్రెషన్ కూడా గురే అవకాశం ఉంది. సో ఎక్కువసేపు మనం గ్యాడ్జెట్స్ వాడటం ద్వారా. సో ఇది సోషల్ ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే ఈ సోషల్గా మనం ఇంకో ప్రాబ్లం ఏం ఫేస్ చేస్తామంటే వాళ్ళు హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేయరు. అది తల్లిదండ్రులను మెయింటైన్ చేయలేరు, అటు ఫ్రెండ్స్తో మెయింటైన్ చేయలేరు, అటు నైబర్స్తో కూడా చేయలేరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ ఇంటరాక్షన్ అనేది మనం మాట్లాడుతుంటే రిలేషన్ పెరుగుతాయి. సో వాళ్ళకి మాట్లాడే షేర్ చేసుకునే టైం వాళ్ళు ఇవ్వట్లేదు వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులకి. కాబట్టి వాళ్ళు ఈ రిలేషన్స్ ని మిస్ అవుతారు, సోషల్ రిలేషన్స్.
స్మార్ట్ ఫోన్ల వ్యసనం నుంచి పిల్లలను దూరం చేయాలంటే మొట్టమొదటి బాధ్యత తల్లిదండ్రులదే. వీరు పూనుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం లభించేది. యాపిల్ సీఈఓ టిమ్ కుక్ కూడా గతంలో దీనికి సంబంధించి కీలక సూచన చేశారు. పిల్లలు ఎక్కువసేపు సెల్ ఫోన్ చూడకుండా తల్లిదండ్రులే బాధ్యత తీసుకోవాలని ఆయన సూచించారు. చిన్నారులకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చి అది ఓ గొప్ప విషయంగా భావించే తల్లిదండ్రులు లేకపోలేదు. అయితే అలా చేయడం అంటే పిల్లల జీవితాలను చేజేతులా నాశనం చేసినట్లే. పిల్లల ప్రవర్తనను గమనిస్తూ వారిని ఆరోగ్యకరమైన ఇతర వ్యాపకాలు, క్రీడల వైపు మళ్లించడం పట్ల అధ్యాపకులు సైతం దృష్టి సారించాలి. ఓటీటీలు, సామాజిక మాధ్యమాల్లో అశ్లీల, అసభ్య దృశ్యాల వరదను కట్టడి చేస్తూ, పోర్న్ వెబ్సైట్లను నియంత్రిస్తూ వాటిని మూసివేయించడంలో ప్రభుత్వాలు సైతం క్రియాశీలకంగా వ్యవహరించాలి. పాఠ్య ప్రణాళికల్లో విలువలకు ప్రాధాన్యమిచ్చే అంశాలకు పెద్దపీట వేయాలి. అధ్యాపకులు సైతం సెల్ ఫోన్ల అతి వినియోగం వల్ల కలిగే అనర్థాల గురించి పిల్లలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉండాలి. స్మార్ట్ ఫోన్ల అతి వాడకాన్ని కట్టడి చేసే విషయంలో తల్లిదండ్రులతో పాటు విద్యార్థుల స్వీయ క్రమశిక్షణ కూడా ముఖ్యమే. దానివల్ల తమ చదువు, అంతిమంగా భవిష్యత్తు దెబ్బతింటుందని విద్యార్థులు, యువత గుర్తెరగాలి. చదువుకు సంబంధించిన విషయాల గురించి తప్ప ఇతర అంశాల కోసం సెల్ ఫోన్లను ఆశ్రయించరాదు. సెల్ ఫోన్ల వల్ల తప్పుదారి పట్టిన ఇతరుల జీవితాలను చూసి నేర్చుకోవాలి. అలా తల్లిదండ్రులు, అధ్యాపకుల నిరంతర అప్రమత్తతో పాటు విద్యార్థుల స్వీయ నియంత్రణే సెల్ ఫోన్ల వల్ల కలిగే అనర్థాలకు విరుగుడు.